ఓడిపోయాం. వాళ్ళలాగే మా జీవితాల్ని మార్చుకున్నాం. మేం కూడా నాగజాతి వాళ్ళమన్న సంగతి శతాబ్దాల క్రితం మర్చిపోయాం. ఆ తరువాతి కాలంలో ఈ వర్ణ వ్యవస్థ వల్ల నాశనం చేయబడ్డ వాళ్ళు రాజ్యాలను, భూముల్ని కోల్పోయి ఆ జీవితాల్ని మార్చుకోవడానికి ఆదిమునిలాగా, కాలబోధుడిలాగా, నాదమునిలాగా బంగారం తవ్వి తీసిచ్చి మోసగింపబడి ఇప్పుడు తంగలాంత వచ్చాను. ఈ ప్రకృతిలోని సంపదను కాపాడటం మన బాధ్యత. అదేవిధంగా ఈ సంపదతో ప్రజల జీవితాల్ని బాగు చేయడం కూడా మన బాధ్యతే. ఈ భౌతిక ప్రపంచంలో మనుగడ సాగించడానికి మాకు మార్గమయ్యింది.